హాయ్ అండి, అందరూ బాగున్నారండి? ఇప్పుడు టైం వచ్చి అయితే 7 అవుతుందండి సాయంత్రం. పొద్దునుంచి వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మా ఆయన గారు గుడికి వెళ్తాం, పిల్లలు ఈరోజు యోగా డే కదండి, పొద్దుట 6ంటికి వెళ్ళిపోయారు స్కూల్కి. వాళ్ళని రెడీ చేసి పంపిస్తాకే టైం సరిపోయింది. నేను ఇంకా 9 కానీ తీద్దాం అనుకున్నాను కానీ కొట్టు దగ్గరికి వెళ్ళవలసి వచ్చిందండి. ఆయన అయితే గుడి మీద కాయలు తీసుకొస్తాకే ఈరోజు పైనాపిల్ కాయలు గట్రా అన్నీ తీసుకొచ్చారు. అందుకే ఇప్పుడు దాకా కుదరలేదు. నేనైతే ఇందాక ఇందాక వచ్చాను. ఇంకా ఇంట్లో పని చేసుకోవాలి కదా, వంట చేసుకుంటాం, గిన్నెలు తోముకుంటాం, ఇంకా డైలీ రొటీన్ ఇప్పట్లాగానే. ఇంకా అందుకే టైం కుదరక తీయలేదు. ఇప్పుడైతే 7 అవుతుంది. ఇదిగోండి, ఇవి అయితే గింజలండి. ఇదే చూసారా, ఈ నానబెట్టుకుని తినాలంట, బలమంట. క్లాసిక్
సీడ్స్.
స్వీట్స్ అంటండి, బాగుంటాయంట బలానికి, చింతగింజల్లాగా ఉంటాయి. ఇప్పుడైతే కట్ చేసి మనిషికి 5 చొప్పున తీసుకోవాలంట. పొద్దున్నే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద టిఫిను ఈ పొద్దుట ఇమ్మని చెప్పారు. మా పిల్ల చిన్నపిల్ల బక్కగా ఉంది కదని ఇంకా తీసుకున్నాడు మా ఆయన గారు. అయితే రాజమండ్రి నుంచి తెచ్చాడు. తెచ్చి 4 రోజులు అయిందండి. ఇంకా పెడదాంలే వీడియో పెడదాంలే వీడియోలో పెడదాంలే అని ఇంకా ఆఫ్ చేసి ఇప్పుడు దాకా పెట్టలేదు. ఇప్పుడైతే నేను కట్ చేసి ఇవి నానబెడతాను. మనిషికి 5 అంట. మొత్తం మేము 5గురు ఉన్నాం కదా. ఇగో చూసారండి ఎలాగున్నాయో, చింతగింజల్లాగా ఉన్నాయి కదా. ఇవైతే మనిషికి 5 చొప్పున నానబెట్టి తినాలంట, బలం అంటండి. కొంచెం వీక్గా ఉన్న వాళ్ళకి, రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి గట్టా పనిచేస్తాయి అంట, బాగుంటాయి అంటారు. అందుకని మా ఆయన గారు మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. ఇంకా చాలా ఐటమ్స్ తీసుకొస్తారండి, వెళ్ళినప్పుడల్లా ఇవి కూడా తీసుకొస్తూనే ఉంటారు ఆయన. ఇది తెచ్చి 4-5 రోజులు అయింది, కానీ నేను తీయలేదు పెడదామని. వీడియో వాటర్ కూడా ఎక్కువ పోసుకోకూడదంటండి, కొద్దిగా వేసుకోవాలంటే. కొద్ది మూత వేసాను నేనైతే. ఇదిగో నానబెట్టిన తర్వాత అండి ఉబ్బుతాయి అమ్మ, ఉబ్బుతాయి అంట చక్కగా.
హ్మ్.
ఈ మా అమ్మ ఊర్లో నానబెట్టుకునే వాళ్ళు తినేది. మా పిల్ల అక్కడ కుసుమ కట్ట చూసినప్పుడు కట్టాను. పావని కూడా 2-3 టైమ్స్ తిందంట. మేమైతే ఫస్ట్ టైం ఇదేనండి. మరి రేపు పొద్దునకి ఎలా ఉంటాయి ఏంటో చూపిస్తాను మీకు. ఇప్పుడైతే నానబెట్టిన ఈ వాటర్ తాగేయాలంట, పాడమేయకూడదంట. ఇదిగోండి చంద్రన్న మొన్న బుక్స్ ఇచ్చాడు కదా చంద్రబాబు, అన్నయ్య అవుతాడు మరి మనందరికీ, జగనన్న చంద్రన్న అవన్నీ ఉంటాయి కదా. ఇదిగోండి బూట్లు, మొన్న బుక్స్ ఇచ్చాడు కదా మీకు చూపించాను కదండి. బూట్లు కూడా ఇచ్చారంట ఈసారి. చాలా సేవ్ అయినట్టే కొద్దిగా పర్లేదురండి గవర్నమెంట్ స్కూళ్ళకి. పద్మినియ్యి ఇవి అయితే పావనియ్యి బూట్లు ఇచ్చారు. బూట్లు సాక్స్ అమ్మా, సాక్స్ ఇవ్వండి ఇందులోనే ఉంది. ఎవరమ్మ ఇచ్చింది? నారా లోకేషా?
ఆ! ఎడ్యుకేషన్ మినిస్టర్ అమ్మా.
ఏమోలే మరి, ఇంకెవరైనా ఇచ్చినా ఆయనే కదండి, ఆ పేరు వచ్చేస్తుంది అక్కడ పద్దాకను. ఇదిగోండి సాక్స్.
నాలుగు ఇచ్చారు. మళ్ళీ బ్యాగులు కూడా ఇచ్చారండి. చూసారా, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర బ్యాగులు కూడా చెరుకు కవలలు ఇద్దరికి ఇచ్చారు. పెద్దవాడు కూడా ఇచ్చారు. ఇది పెద్దవాడు బూట్లు అయితే ఇంకా ఇవ్వలేదంట. టూ టైం ఒక 2-3 రోజులు పడతాయంట, ఆ సైజు రాలేదని ఇంకా ఆఫ్ చేశారు. చిన్నవాడు కవలకి ఇచ్చేసారు. బ్యాగులు అయితే ముగ్గురికి ఇచ్చారండి. ఇదే అయితే ఇదిగోండి. ఇవి అయితే రేపు పొద్దున్న నానతే కదా, ఉబ్బితేక చూపిస్తాను. అమ్మ రేషన్ సరుకులు తీసి చూపిద్ది కదండి. ఇవి అయితే కొట్టుకొని నేను సరుకులు తెచ్చుకున్నానండి మొత్తం. ఇవాళ అయితే మేము ఏ ఊరు దేవరపల్లి వెళ్ళాము. ఇంకా నాకు కావాల్సినవి అన్నీ తీసుకున్నాను సరుకులు ఇంట్లోకి అయితే. అయితే మాత్రం అదేంటి నానబెట్టాను కదండి అవి సీడ్స్, అవి అయితే ఇప్పుడు మా పెద్ద అమ్మాయి ఉడకబెడితే చూద్దరు. కానీ ఇప్పుడైతే ఇవాళ ఆదివారము, ఇంకా పొద్దున్నే లేచి చేపలు తీసుకొచ్చారు మా ఆయన గారు. అవి బాగు చేసి ఇల్లు కట్ట ఊడ్చుకున్న సరికి పని సరిపోయింది నాకు ఇప్పుడు దాకా. ఇప్పుడు టైం వచ్చి 9 అవుతుందండి. ఇంకా ఇవాళ అంత మన పనిలో ఉన్నాను కదా అని ఇప్పుడు దాకా తీయలేదు. కుంకుడుకాయలు చూడు, కుంకుడుకాయలు ఒకటి మా కుసుమ అదే మా పద్దు కొట్టింది. అవి కుంకుడుకాయలు గెంజోసి మందారాకులు వేసి తలంటాలు ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అంటే వరుస అంటుకుంటూ రావాలండి నేను. అంతలోకి ఈ రాత్రి నానబెట్టి మీకు చూపిద్దామని ఇంక ఈ బ్లాగ్ తీస్తున్నాను, చూద్దరు. కానీ చేపలు తీసుకొచ్చారు కదా మా ఆయన గారు, కడిగి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేశాను, పసుపు ఉప్పు వేసి కడిగేశాను. ఇవే 2 గంటలు టైం పట్టేసింది ఈరోజు నాకు బాబా, చాలా టైం పట్టేసిందండి. ఈరోజు మా స్పెషల్ అయితే మాత్రం ఫిష్ అండి, చేపలు. ఈ గొంటి చూసారా, ఇవి అయితే ఇలా ఉబ్బినాయండి. చిన్నగా నానబెట్టాం మనం, నీళ్ళు అయితే అయినాయి. ఇప్పుడు ఈ నీళ్ళతోనే ఉడకబెట్టుకోవాలంట. వెలుగుతలేదేంటిది అమ్మ, ఈ నీళ్ళతోనే ఉడకబెట్టేసుకోవాలి. చూపించమ్మా, వీళ్ళ దగ్గర ఉడకాలా?
హ్మ్.
కొన్ని వాటర్ అయినా
వాటర్ వేయకూడదు.
వేయకూడదా?
హుహు.
కిందటేమ్మా, కిందట అక్కడెట్టే స్పూన్ ఉంటే బాగుండు. ఇవాళ హడావిడి అయిపోయిందండి పొద్దున్నుంచి. దగ్గరికి ఇలా ఉడకబెట్టాక ఉప్పు వేసుకోవాలమ్మ చిన్ని.
హ్మ్.
చూపించు ఎలాగున్నాయో. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలంటండి. ఇంకిపోయేదాకా అదే కొంచెం దగ్గరకు ఉడికిపోయేదాకా ఎగరబెట్టేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని కారం వేసుకుని తినేయాలమ్మా.
హ్మ్.
అలా చేయాలంట. ఇవాళ అడవిడి. ఇగో చూసారా, రోజుకు ఒక 5 గింజలు చొప్పున ఎట్టమన్నారండి. మా చిన్నమ్మాయి పక్కగా ఉంటుంది కదా, ఆ పిల్లకని తీసుకొచ్చాడు మా ఆయన. సరుకులు తెచ్చాను కదా, ఎన్ని సరుకులు సదరాలు ఇప్పుడు. ఇది బయట ఎట్టొచ్చినాయి ఇన్ని చాలా ఉల్లిపాయ ముక్కలు కోసేసింది పిల్ల.
ఇంకిపోతున్నాయి దగ్గరికి వాటర్ చూపించు. మాత్రం సాల్ట్ కారం కలిపేసానండి ఇలాగా. ఇదిగో ఇందులో వేసుకోవాలంటే ఇందులో వేసేస్తాను నేను. మరి దాకలు అయితే ఎక్కువ వచ్చేది కదా, అందుకని కాలిపోతుంది. అయినా పర్లేదు ఉంచేస్తాను. ఇవి అయ్యో ఉలవల్లాగా ఉన్న ఉలవలు పెద్దగా ఉండే. వీటి పేరేంటో సీడ్స్ అన్నారు కానీ నాకు ఊహ లేదండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. పావని రా. కారం ఎక్కువే తింటామండి మేము మొత్తం. ఉప్పు కారం పెట్టాను, చక్కగా బాగున్నాయి. సూపర్ ఉన్నాయండి. ఇవి ఉలవలు అనుకుంటామా, ఏ పేరు అంటండి, సీడ్స్ అంటున్నారు. మా అమ్మ కూడా అందుకని నాకు గుర్తులేదు. ఒకవేళ మీకు ఆ ప్యాకెట్ చూసారు కదా నైట్ వీడియోలోను, అది ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ పెట్టండి. దా. కానీ రావమ్మా.
నేనే.
పావని బాగున్నాయమ్మా?
చాలా బాగున్నాయమ్మా.
జడేసేస్తాను, తలంటేసుకుందరు కానీ లేకండి. కుంకుడుకాయలు చూసారా? ఇదిగోండి కుంకుడుకాయలు వేడి నీళ్ళు నానబెట్టేసి మందారాకులు వేసాము, గంజి పోసాం కొద్దిగా. ఇప్పుడు అయితే తలంటేస్తాను పిల్లలకి. ఇదిగోండి గంజి పోసావమ్మా, గంజి వేసింది, కొంచెం మందారాకులు వేస్తున్నాను. ఇది పిసికేసి తలంటేలు రసం తీసండి, కుంకుడుకాయ రసం వేడిగా ఉంది, కొద్దిగా నానాలి. అమ్మ కొంచెం తీసుకురా వాటర్. డ్రాగన్ పండు చూసావా కోసి ఎలా పెట్టిందో చింతల్లి. ఏడొక పడిపోయావమ్మా, ఏడొకరా పద్దురా అంటే అతను జడుపుచింది.